Palnadu జిల్లా వినుకొండ RTC బస్టాండ్ గ్యారేజ్ వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. విజయవాడ వెళ్లే బస్సు ఎక్కే సమయంలో ప్రయాణికుల మధ్య తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో నలుగురు ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. పండుగ సెలవులు ముగియడంతో పెద్ద సంఖ్యలో ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు వెళ్లేందుకు బస్టాండ్కు చేరుకున్నారు. అయితే ప్రయాణికులకు సరిపడా బస్సులు లేకపోవడంతో ఒక్కసారిగా రద్దీ పెరిగి తొక్కిసలాటకు దారి తీసింది. గాయపడిన వారిని స్థానిక ఆస్పత్రికి తరలించారు. ఘటనపై ఆర్టీసీ అధికారులు పరిస్థితిని సమీక్షిస్తూ అదనపు బస్సులు ఏర్పాటు చేసే అవకాశాలను పరిశీలిస్తున్నారు.
మీరు బాగా తీయండి, ఫోటోలు తీయండి బాగా, ఎందుకంటే మా డ్రైవర్ ఎస్కేప్ కావాలా.
ఏడు ఎక్కడ ఏరి వాళ్ళు ఏరి తీసుకెళ్లారా హాస్పిటల్కి?
ఆ బండి పదహారు సున్నా సున్నా ఒకటి, పదహారు సున్నా ఒకటి. అసలు జాన్ అక్కడ పోయి ఎక్కడ పోయింది?
యాడికి ఎక్కారు?